ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. భూమి ఆకాశములను సృజించిన గొప్ప దేవా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో నీ వాక్యము ధ్యానించుచుండగా మా జీవితాలకు అవసరమైనటువంటి మాటల ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసునామంలో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనము. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనము. ఆయన కుమారుడయుండియు తాను పొందిన శ్రమ వలన విధేయతను నేర్చుకునెను. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు గురించి రాయబడినటువంటి మాటలు, ఆయన కుమారుడయుండియు తాను పొందిన శ్రమ వలన విధేయతను నేర్చుకునెను. విధేయత ఈ రోజుల్లో కనుమరుగైపోతున్నటువంటి ఒక పదము విధేయత. మనము ఎక్కడ చూసినా విధేయత లేనటువంటి ప్రజలు, విధేయత లేనటువంటి మనుషులను మనం చూస్తూ ఉన్నాం. ఏ సందర్భంలో మనం వెతికినా విధేయత లేనటువంటి జనాంగాన్ని మనం చూస్తూ ఉన్నాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ప్రభువైనటువంటి యేసుక్రీస్తు విధేయత కలిగి ఉన్నాడు. ఎప్పుడు విధేయత కలిగి ఉన్నాడు అంటే తన అనుభవించిన, తను పొందిన శ్రమలు ఏవైతే ఉన్నాయో ఆ శ్రమల వలన ఆయన ఏం నేర్చుకున్నాడు అంటే విధేయతను నేర్చుకున్నాడు. ఈరోజు మనం సమాజంలో పరిశీలన చేసినప్పుడు విధేయత లేనటువంటి వ్యక్తులను అనేక మందిని మనం చూస్తూ ఉన్నాం. విధేయత లేనటువంటి వ్యక్తులుగా జీవితాలు జీవిస్తూ ఉన్నటువంటి అనేక మంది వ్యక్తులను మనం గమనించవచ్చు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఆయన అనుభవించినటువంటి శ్రమ, ఆయన అనుభవించినటువంటి బాధ, ఆయన అనుభవించినటువంటి వేదనలో నుంచి ఆయన ఏమి నేర్చుకున్నాడు అంటే విధేయతను నేర్చుకున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనము విధేయత కలిగి జీవిస్తూ ఉన్నామా? విధేయత లేకుండా మనము జీవించటము వ్యర్థము. విధేయత కలిగి జీవించాలి. ఎందుకంటే మనము మన ప్రభువు అయినటువంటి యేసుక్రీస్తు విధేయతను కలిగి జీవించాడు కాబట్టి అతనికి ఉన్నటువంటి ప్రాముఖ్యమైన లక్షణాన్ని మనము కూడా కలిగి ఉండాలి. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న మనము విధేయత కలిగి జీవిస్తూ ఉన్నామా? మన కుటుంబ సభ్యుల్లో విధేయత కలిగి ఉన్నామా? మన సంఘములో విధేయత కలిగి ఉన్నామా? సమాజంలో విధేయత కలిగి ఉన్నామా? ఒక్కసారి మనల్ని మనము పరిశీలన చేసుకుందాం. మనకున్నటువంటి తలాంతులను బట్టి, మనకున్నటువంటి ధనాన్ని బట్టి, మనకున్నటువంటి వాటి వేటినైనను బట్టి మనము ఆనందిస్తూ గర్వపడుతూ విధేయతను మర్చిపోయేవేమో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుడు మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు విధేయత కలిగి జీవించాడు. కాబట్టి మనము కూడా విధేయత కలిగి జీవించాలి. ఆయన నేర్చుకున్నాడు. ఏం నేర్చుకున్నాడు? ఎలా విధేయత కలిగి జీవించాలి అని ఆయన నేర్చుకున్నాడు. ఈ ఉదయకాల సమయంలో మన కుటుంబంలో విధేయత కలిగి జీవిస్తూ ఉన్నామా? ఒకసారి మళ్ళీ మనం పరిశీలన చేసుకుందాం. ఏ విషయంలో మనం విధేయతను కోల్పోయాం? మనం మాట్లాడేటప్పుడు విధేయతను కోల్పోయి మాట్లాడుతూ ఉన్నవేమో, మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు విధేయతను కోల్పోయి చేస్తూ ఉన్నవేమో, మన ప్రవర్తన, మన మాటలు, మన ఆలోచనలు విధేయత లేనటువంటివిగా ఉన్నాయేమో ఒకసారి మనల్ని మనము పరిశీలన చేసుకుందాం. దేవుని వాక్యం సెలవిచ్చినట్లుగా ఆయన కుమారుడయ్యుండి, ఆయన ప్రభువయ్యుండి, ఆయన క్రీస్తు అయ్యుండి, ఆయన కూడా ఏం నేర్చుకున్నాడు అంటే ఎలా విధేయత కలిగి జీవించాలనేది ఆయన నేర్చుకున్నాడు. కాబట్టి మనము ఈ వాక్యమును బట్టి మనము కూడా ఏ విషయంలో అయితే విధేయత లేకుండా జీవిస్తున్నామో ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుని అందరి ఎదుట సమాజంలో, సంఘములో, కుటుంబములో విధేయత కలిగి జీవించటానికి ప్రభువు తన కృప మనకి అనుగ్రహించునుగాక. సర్వశక్తుడ, సర్వాధికారి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో విధేయత గురించి మాతో మాట్లాడ. అవును ప్రభువా, ఈ లోకంలో మేము జీవిస్తూ ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో విధేయత లేకుండా జీవిస్తూ ఉన్నాం. మేము కూడా విధేయత కలిగి జీవించటానికి నీ కలిగినటువంటి లక్షణాన్ని మేము కలిగి ఉండటానికి నీ కృప చూపించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.